హాయ్, నమస్తే, అస్సలం అయికం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను ముళ్ళొంకాయలు, చిన్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలతోటి రొయ్యలు వేసి కర్రీ వండుతున్నాను. కర్రీ అయితే చాలా బాగుంది, సూపర్గా ఉంది. మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. హాఫ్ కేజీ ముళ్ళొంకాయలు తీసుకున్నాను, పచ్చటివి. హాఫ్ కేజీ ఇవి, ఒక 150 గ్రాములని ఉల్లిగడ్డలు చిన్నవి, 50 గ్రాముల పచ్చిమిరపకాయలు. ఇవైతే గ్రైండ్ చేస్తాను మిక్సీలో. ఫస్ట్ అయితే ఒక ఇవి చటాక్ రొయ్యలు ఉప్పు నీళ్ళు వేసి పెట్టాను. వంకాయలు అయితే కట్ చేసి అందులో వేస్తాను. ఫస్ట్ అయితే ఈ రొయ్యలు కొంచెం దూరగా వేయించాలి. దూరగా వేయించేసి ఒక ప్లేట్లోకి తీసుకొని వీటికి సన్న ముళ్ళులు ఉంటాయి, అవి తీసేయాలి. చూడండి, ఇట్లా విరిగేటట్టు మంచిగా దూరగా వేయించాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత చల్లారినాక ముళ్ళులు తీసి ఒక బౌల్లో వాటర్ వేసి వాటర్లో నానబెడతాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో ఒక పావు నూనె వేసి ఈ ఉల్లిగడ్డలు పొట్టు తీసేసి అందులో వేసేసిన. కట్ చేయని అవసరం లేదు, చిన్నవి కదా, అలాగే వేసేసిన. ఈ పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసిన ఇవి కూడా ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలపాలి. కలిపిన తర్వాత హాఫ్ స్పూన్ అంతా పసుపు, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. ఈ చిన్న ఉల్లిగడ్డలు కదా, మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఉప్పులో వేసి పెట్టిన ఈ ముక్కలుగా కట్ చేసి పెట్టిన వంకాయలు ఇందులో వేసేయాలి. వంకాయలు వేసిన తర్వాత కొంచెం కలిపేసి చూడండి, ముళ్ళొంకాయలు కదా, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అయితే, సూపర్ ఉంటుంది అసలు. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసి కలపాలి. ఉప్పు వేసి మంచిగా కలిపేసి ఒక 2 చిన్న కట్టలు మెంతికూర కట్టలు వేస్తున్నా. కట్ చేసి మెంతికూర వేయాలి. ఇందులో కారం వేయవలసిన అవసరం లేదు, పచ్చి కారం వేసాం కదా, కారం అవసరం లేదు. మంచిగా కలిపేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక చిన్న గ్లాసు వాటర్ పోస్తున్నా. కొంచెం గ్రేవీ ఉండాలి కదా, అందుకే వాటర్ పోస్తున్నా. వాటర్ వేసిన తర్వాత మంచిగా కొద్దిసేపు ఉడకాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేస్తున్నా. ధనియాల పౌడర్ వేసేసి మంచిగా కలిపేసి కొంచెం వాటర్ తగ్గినాక, అందులో వాటర్ వేసినాం కదా, వాటర్ అయిపోయినాక ఈ రొయ్యలు ఇందులో వేసేయాలి. కొంచెం వాటర్ వేసినాక కొంచెం 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఈ రొయ్యలు వేసేయాలి. రొయ్యలు వేసినాక మరి వాటర్ అంతా ఇంకవలసిన అవసరం లేదు. కొద్దిసేపు 2 నిమిషాల తర్వాత రొయ్యలు వేసేయాలి. రొయ్యలు వేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ ఉడికినాక కొత్తిమీర జల్లేసి సర్వ్ చేయటమే. కర్రీ అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు అన్నంలోకి అయితే కలిపి చూపిస్తున్నాను చూడండి. పచ్చికారం, ముళ్ళ వంకాయలు, ఈ రొయ్యలు వేసినాం కదా, ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ కర్రీ సూపర్గా ఉంటుంది. నేనైతే కలిపి చూపిస్తున్నాను చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ ఎంత బాగుంటుందంటే అసలు అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మంచిగా ఉడికిపోయింది, రొయ్యలు కూడా బాగా ఉడికిపోయింది, బాగుంది, అద్భుతంగా ఉంది. టేస్ట్ అయితే సూపర్ అమోఘం. రొయ్యలు కూడా మంచిగా ఉడికిపోయాయి చూడండి, చాలా బాగుంది కర్రీ. ఈ ఉల్లిగడ్డలు అయితే ఇట్లాగే తినేస్తే ఎంత బాగుంటుందంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కర్రీ అయితే సూపర్ ఉంది. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. ఓకే.